హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇవాళ ఇంకో ఇల్లు వచ్చింది అమ్మకానికి. ఇది వచ్చేసి 125 గజాలు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బైపాస్ రోడ్డు దగ్గర ఉంటుంది. బైపాస్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ బైపాస్ రోడ్ నుంచి మనకి ఇల్లు కనపడుతూనే ఉంటుంది. కాబట్టి ఇది వచ్చేసి 125 గజాలు, G+1, కింద 1 BHK 1 BHK, పైన 2 BHK. కింద 1 BHK వచ్చేసి 5,000 5,000 10,000 రెంట్ వస్తుంది. పైన వచ్చేసి 10,000 రెంట్ వస్తుంది. 2 BHK మొత్తం 20,000 రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. దీని మీద లోన్ ఉంది, 42 లక్షల లోన్ ఉంది ఆ కెనరా బ్యాంకు. తర్వాత ఆ లోన్ మీరు క్లియర్ చేసుకున్నా పర్లేదు, లేదంటే లోన్ మీ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా పర్లేదు, ఈఎంఐ కట్టుకోవచ్చు. కింద పైన కలిపి 20,000 వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇల్లు మాత్రం, న్యూ కన్స్ట్రక్షన్, ఒక 3.5 ఇయర్స్ అవుతుంది కట్టి ఓన్లీ. కాబట్టి వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు కాబట్టి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇలా మన ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటివి చూసి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుని నాకు ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకోసం సబ్స్క్రైబ్ చేసుకొని plus bell icon, comment and like చేయడం వల్ల ఇట్లా అంటే మధ్యతరగతి, ఇప్పుడు దాంట్లో ఫోటోలు కనపడిన మధ్యతరగతి ఒక అన్న ప్లాటు తన బడ్జెట్లో తాను కనుక్కోవడం జరిగింది ఫ్రెండ్స్. అంటే దీని అంతటికీ కారణం మీరే ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్. ఎందుకంటే మీ సబ్స్క్రైబర్స్ లైక్, షేర్, కామెంట్ చేయకపోతే మన వీడియో టాప్లో కనపడదు. కాబట్టి మీరు చేయబట్టే ఇది ఇలా జరిగింది ఫ్రెండ్స్. తన బడ్జెట్లో తన కళ నెరవేరింది ఫ్రెండ్స్. ఓకే, ఇలానే మీ కళ కూడా నెరవేరుస్తాం friends. Just like and subscribe and press bell icon friends. పైన నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీలాంటి మీరు లైక్ చేయటం, సపోర్ట్ చేయటం వల్లే ఇది పాసిబుల్ అయింది ఫ్రెండ్స్, లేకపోతే పాసిబుల్ అవ్వదు. దీనికి అంతటికీ కారణం మీరే, దానికి thanks చెప్తున్నాను. ఓకే, మీ బడ్జెట్లో కూడా ఇలాంటి Houses కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని, మనకు 2 ఛానళ్ళు ఉన్నాయి, 2 ఛానల్ లింక్ పంపిస్తాను మీకు. ఒకసారి పైన కనపడిన నెంబర్కి హాయ్ అని పెడితే నేను లింక్ పంపిస్తాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు కానీ ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thank you. First subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లాస్ ఏం లేదు కదా ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఒక అన్నకి న్యాయం జరిగింది మీ వల్లనే, కాబట్టి దీని అంతటికీ కారణం మీరే, నేను కాదు. కాబట్టి ఆ క్రెడిట్ మీదే ఫ్రెండ్స్. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Subscribe and comment. Thank you.